సచివాలయంలో అంబేద్కర్ మెమోరియల్ సెంటర్ వద్ద నిన్న ఏర్పాటు చేసిన సింగరేణి జాబ్ మేళాలో నాలుగు వందల నలభై ఒక్క మందికి సీఎం రేవంత్ రెడ్డి కారుణ్య నియామక పత్రాలు అందించడంపై బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత తీవ్రంగా స్పందించారు. నిజానికి ఇది చాలా సిగ్గుచేటైన విషయమని, డిపెండెంట్ ఉద్యోగులు పోగొట్టిందే కాంగ్రెస్ పార్టీ అని ఆరోపించారు. Congress party trade union I N T U C, A I T U C, Telugu Desam party trade union, జాతీయ రాష్ట్ర ట్రేడ్ యూనియన్లు అన్ని కలిపి సంతకాలు చేసి డిపెండెంట్ ఉద్యోగాలు ఊడగొట్టాయని కవిత ఆరోపించారు. కేసీఆర్ హయాంలో ఇరవై వేల నియామకాలు ఇచ్చినట్టుగా కవిత తెలిపారు. ఆ సమయంలో కేసీఆర్ వెళ్లి ఒక్క నియామక పత్రం కూడా ఇవ్వలేదని, సింగరేణి సంస్థలో నిత్యం జరిగే వ్యవహారంగానే దీన్ని భావించారని పేర్కొన్నారు. కానీ ప్రస్తుత ప్రభుత్వం వారిని హైదరాబాద్ కు పిలిపించి సీఎం స్థాయిలో నియామక పత్రాలు అందించారని విమర్శించారు. అక్కడితో ఆగకుండా తాము సింగరేణిలో నాలుగు వందల ఉద్యోగాలు ఇచ్చామని గొప్పలు చెప్పుకుంటున్నారని ఎద్దేవా చేశారు. అబద్దాలు చెప్పి అధికారంలోకి వచ్చారని అక్కడి వరకు క్షమించొచ్చన్నారు. అధికారంలోకి వచ్చాకైనా నిజాలు చెప్పాలని రేవంత్ రెడ్డికి సూచించారు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, మీరు చెప్పినటువంటి నీతి వాక్యాలను మీరు పాటిస్తే బాగుంటుంది. ఉద్యోగాల విషయంలో మీరు అడ్డంగా అబద్ధాలు ఆడారు. ఉద్యోగాల విషయంలో కేసీఆర్ గారిని బద్నాం చేసే ప్రయత్నం చేసిండ్రు. ఇప్పుడు మీరు వేసినటువంటి టీఎస్పీఎస్సీ నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగా మీకు అవినీతి మరక అంటొద్దని మీరు అనుకుంటే తక్షణమే మహేందర్ రెడ్డి గారిని తీసేసి ఎంక్వైరీ వేయండి. అవినీతి జరిగింది వాస్తవమా కాదా ప్రజలకు తెలియజేయండి. రెండవది, కేసీఆర్ గారు వేసినటువంటి ఉద్యోగాలు మేము ఇచ్చినట్టుగా చెప్పుకుంటా ఉన్నారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీరు ఇప్పటి వరకు ఇచ్చిన అరవై ఉద్యోగాలే, ఇంకా కొత్తగా ఏం ఉద్యోగాలు ఇస్తారో, డిసెంబర్ వరకు ఏం ఉద్యోగాలు ఇస్తారో తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాం. మూడవది, విద్యుత్ సంస్థలో నియామకం చేసినటువంటి ఆంధ్రోళ్లను తక్షణమే తీసి తెలంగాణ డైరెక్టర్స్ని వేయాలని మూడో డిమాండ్ చేస్తా ఉన్నాం. నాలుగవది, సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాలో మీ పర్సనల్ కేసులు, మీ అవినీతి కేసులు, మీ దొంగ కేసులు వాదించి ఆనాడు తెలంగాణ ప్రభుత్వం మీద దొంగ కేసులు వేసిన టీంని తీసేసి నిజంగా టాలెంట్ ఉన్నటువంటి వాళ్ళను, నిజంగా తెలంగాణ ప్రభుత్వ ప్రయోజనాలు కాపాడే వాళ్ళను పెట్టాలని డిమాండ్ చేస్తూ మరి మీ యొక్క చిత్తశుద్ధి నిరూపించుకోవాలి. మీరు ఇన్ని రోజులు చేసినటువంటి ఆరోపణలను నిజం దాన్ని అన్నింటినీ కూడా తప్పని నిరూపించే విధంగా ఉన్నటువంటి మీ వ్యవహారాన్ని సరిదిద్దుకోవాలని సూచన చేస్తా ఉన్నాం. Thank you. జై తెలంగాణ.